ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి 4043 చూసుకోవచ్చు మీరు. దగ్గర దగ్గర 5 అడుగులు పైన ఉంది హైటు. అదో ఈ విధంగా ఉంది కాపు. దగ్గర దగ్గర ఉంటుంది కాపు మనకు. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు హైటు, యూనిఫామ్ సైజు. మీకు ఎట్లుందన్న ఇత్తనం వేసినందుకు ఇది?
బాగుంది సార్. ఇత్తనం మేము 4043 బాగుంది, సీడియం బాగుంది.
బాగుంది. మీరు ఇత్తనం మీద సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం సార్. కాయ బాగా కాసింది సార్. అది రోగాలు కానీ తక్కువ సార్, బూడిద కానీ కొంచెం నల్లి కానీ ముదురు కానీ తక్కువ ఉంది సార్, తక్కువ ఉంది సార్.
ముదురు కానీ తక్కువ. అంటే వేరే మనకు వేరే బ్యాడ్తో పోల్చుకుంటే మన బ్యాడ్ ఎట్లుంది?
మన బ్యాడిగే బాగుంది. వచ్చి చూస్తున్నారు, ఇది ఆ విత్తనం చేసినారంటే 4043 తెచ్చినా కంపెనీ అని చేసింది సార్.
బాగుంది. అవునవులే.
బాగా బాగుంది సార్.
నెక్స్ట్ రైతులు అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు సార్, చాలా మంది వచ్చి చూస్తున్నారు సార్.
చూస్తున్నారు.
బాగుంది వెరైటీ బాగుంది అంటారు.
అవునవులే. చూసుకో రైతు సోదరులారా, మనకు చూడండి ఎక్కడైనా చూసుకోండి మీరు. హైటు 5 అడుగులు పైన ఉంది హైటు. చూసుకో దగ్గర దగ్గర కాపదో ఈ విధంగా. చాలా డిస్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాయ కాయకు మధ్యన. మొత్తం చేను వాలిపోయింది. ఈ విధంగా ఉంటుంది కాపు. పైన వరకు పై వరకు కాపే, పైన వరకు కాపే ఉంది కదా, మళ్ళీ జుట్టు వరకు కాపే ఉంది.
పైన జుట్టు వరకు సార్, జుట్టు వరకు మరి ఫుల్ ఫ్లవరింగ్ మరి సార్, ఫ్లవరింగ్.
ఫుల్ ఫ్లవరింగ్ మళ్ళీ ఇప్పుడు.